యిర్మీయా గారు ఏ కాలంలో రావాలి, ఏ కాలంలో ప్రకటించాలి, ఏ కాలంలో ప్రవక్తగా మారాలి, ఏ కాలంలో వచ్చి ఏ ఏ మాటలు చెప్పాలి అన్న సంగతి ముందుగానే అనుకున్నాడు. కాబట్టి ఆ కాలంలో యిర్మీయా గారు వచ్చారు. యేసుక్రీస్తు వారి కాలం కూడా అంతే. దేవుడిని ప్రపంచం మర్చిపోతున్న కాలంలో పాపమనే బానిసరికంలో ఉన్న వీరిని రక్షించడానికి కుదురుబాటు కాలంలో యేసుక్రీస్తు వారిని కూడా పంపించాడు. అలాగే నిన్ను నన్ను కూడా అలాగే పంపించాడు. నువ్వేమనుకుంటావు నేను చిన్నవాడిని అనుకుంటావు, నువ్వేమనుకుంటావు నేను పేడలో పురుగును అనుకుంటావు. ఒక యిర్మీయా గారిని ఎలాగైతే పంపించాడో నిన్ను అలాగే పంపించాడు ఈ భూమి మీదకి. యేసుక్రీస్తుని ఎలాగైతే భూమి మీదకి దేవుని పని చేయమని తండ్రి గూర్చి బయలుపరచమని పంపించాడో మనల్ని అలాగే పంపించాడండి. కానీ యిర్మీయా గారు ఏం చేశారు, యేసుక్రీస్తు వారు ఏం చేశారు, ఆ తర్వాత వచ్చిన అపోస్తులు ఏం చేశారు, నువ్వు నేను ఈ భూమి మీద ఏం చేస్తున్నావు? వాళ్ళు దేవుని కోసం ప్రాణత్యాగాలు చేశారు. మనము దేవుణ్ణి పక్కన పెట్టేసి లోకంలో ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాం.